Edenu Vanamandhu Prabhu స్థిరపరచిన కార్యము. ఏదేను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఏదేను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము. ఏదేను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము. ప్రభు స్థిరపరచిన కార్యము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఈ జగతి కన్నా మునుపే ప్రభు చేసెను ఈ కార్యము. ఈ జగతి కన్నా మునుపే ప్రభు చేసెను ఈ కార్యము. ఈ ఇరువురి హృదయాలలో కలగాలి భావము. ఈ ఇరువురి హృదయాలలో కలగాలి ఈ భావము, నిండాలి సంతోషము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. వరుడైన క్రీస్తు ప్రభువు అతి త్వరలో రానుండెను. వరుడైన క్రీస్తు ప్రభువు అతి త్వరలో రానుండెను. పరలోక పరిణయమే మనమెల్లరము భాగమే. పరలోక పరిణయమే మనమెల్లరము భాగమే. మనమెల్లరము భాగమే. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఏదేను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము. ఏదేను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము. ప్రభు స్థిరపరచిన కార్యము.
Praise the Lord.
Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఎంతో ఆనందకరమైన సమయంలో మనం ఉన్నాం. మరికొద్ది క్షణాల్లో మరి వధువు వరు వరుడు కూడా ఇద్దరు జతపరచబడబోతున్నారు. ఆ యొక్క మంచి కార్యాన్ని చూడడానికి మనం అందరం వచ్చాం కాబట్టి అందరం ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవిద్దాం. మరి మ్యారేజ్ అనేది బైబిల్ గ్రంథంలో ఎంతో ప్రాధాన్యత కూడి కూడినది. సాక్షాత్తుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి మదిలో నుండి వచ్చిన ఈ ఆలోచన, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ప్రభు తలచి మరి సాటి అయిన సహకారి మరి ఆదాముకు కావాలని, ఈ మనిషికి కావాలని ప్రభు తలచి చక్కని భార్యాభర్తలను దేవుడే జతపరిచినట్లుగా మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో ఆది కాండం మొదలు మరి మొదట వివాహ కార్యక్రమంతోనే మరి ప్రారంభమైంది. ప్రకటన గ్రంథంలో కూడా మరి వివాహ కార్యక్రమంతోనే ముగించబడింది. కాబట్టి అద్భుతమైన పరిణయంలో మనం ఉంటున్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మ్యారేజ్ అనేది ఇదేదో మరి ఆచారపూర్వకంగా చేసుకునేది కాదు, కానీ marriage is all about love. ఒకరినొకరు ప్రేమించుకోవడం. చక్కని వర్తమానం మనం వింటాం. దేవుని సేవకులు మన మధ్యలో ఉన్నారు, రెవరెండ్ పాల్ ఇమాన్యుయల్ గారు. మరి క్రైస్ట్ టెంపుల్ అనే సంఘమును మేరీస్టెల్లా ఆడిటోరియంలో ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ప్రతి ఆదివారం కూడా అద్భుతమైన ఆరాధనలు జరిగిస్తూ నాలుగు ఆరాధనలు జరుగుతున్నాయి. నిన్నటి దినాన ఉదయకాల సమయంలో ఆరు గంటలు మొదలుకొని రాత్రి పది గంటల వరకు ఆరాధనలు జరుగుతున్నాయి. ప్రతి ఆదివారం అనేక వేలాది మంది వచ్చి ఎంతో దీవెనలు పొందుతున్నారు. కాబట్టి చక్కని వర్తమానం మనం వినబోతున్నాం. దానికి ముందుగా మరి మ్యారేజ్ అనేది ప్రేమతో కూడినది, ఒకరినొకరు ప్రేమించుకోవడమే వివాహము. అదేవిధంగా marriage is all about understanding, ఒకరినొకరు అర్థం చేసుకోవడము. అదేవిధంగా మ్యారేజ్ అనేది ఒకరినొకరు పేషెన్స్తో ఉండడము. మరి ఎంతో ఓపికతో ఉంటేనే కానీ వివాహ బంధాలు అనేవి మరి నిలవట్లేదు. ఈ రోజున చాలా మ్యారిటల్ కౌన్సిలింగ్స్ మేము చేస్తున్నాం, పోస్ట్ మ్యారిటల్ కౌన్సిలింగ్స్. కాబట్టి ఎంతో ఘనంగా వివాహాలు జరుగుతున్నాయి. అయితే చాలా వివాహాలు ఈ రోజున నిలబడట్లేదు. ఎందుకంటే వారి మధ్యలో ఒక ప్రధానమైన వ్యక్తి ఎవరెవరినో ఎంచుకుంటారు వారి ఇరువురి మధ్యలో, కానీ మరి మెయిన్ వ్యక్తిని ఉంచుకోకపోవడం ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కుటుంబాలలో లేనందున చాలా కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతూ ఉన్నాయి. కాబట్టి ఒక ఉదయకాల సమయంలో I want to tell you one thing. మరి ఇరువురు కూడా జతపరచబడుతున్నారు. వారికి కూడా నా యొక్క సలహా ఏంటంటే, మరి అలనాడు కనాను వివాహంలోనికి ప్రభువుని ఏ విధంగా అయితే ఆహ్వానించారో ఈ రోజున మీ కుటుంబ వ్యవస్థలోనికి కూడా, మీ కుటుంబ జీవితంలోనికి ప్రభుని ఆహ్వానించినట్లయితే ప్రభువే సమస్తమును చూచుకునే దేవుడు. హల్లెలూయా. అలనాడు కొరత ఏర్పడింది, మరి ఎంతో గందరగోళ పరిస్థితి, గలిబిలి వాతావరణం ఉంది. అయితే ఆ రోజున ప్రభు ఆ ప్రాంతంలో కార్యము చేయడం ద్వారా, ప్రభు ఆ వివాహంలో ఉండడం ద్వారా ఎంతో ఆశీర్వాదము కార్యాలు మనం చూస్తున్నాం. మ్యారేజ్ అనేది ఆల్ అబౌట్ ఫెయిత్ఫుల్నెస్. మరి ఒకరినొకరు విశ్వసనీయత, ఒకరినొకరు అండర్స్టాండ్ చేసుకోవడము, ఒకరినొకరు షేర్ చేసుకోవడము.
కాబట్టి ఇవన్నీ మీరు గుర్తిస్తారని నమ్ముతూ ఈ నా, నా మాటలు నేను ముగిస్తున్నాను. ఈ యొక్క సమయాన్ని దేవుని సేవకులను ఇస్తున్నాను. చక్కని సమయాన్ని మనం కలిగి ఉండబోతున్నాం. మరి క్రైస్ట్ టెంపుల్ నుండి కూడా అనేక కుటుంబాలు వచ్చారు. ఎందుకంటే ఈ కుటుంబం పట్ల ఒక ప్రత్యేకమైన ప్రేమ క్రైస్ట్ టెంపుల్కి ఉంది. ఎందుకంటే మరి డాక్టర్ ఆ, శ్రీకర్ గారు ఎంతో అద్భుతమైన సర్వీసెస్ అందిస్తూ ఉన్నారు సంఘానికేమి సమాజానికేమి. దేవుడు తనకిచ్చిన ఆ తలంతును బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. ఎప్పుడు కూడా తన యొక్క జ్ఞానాన్ని బట్టి, దేవుడిచ్చిన పొజిషన్ని బట్టి ఎప్పుడు కూడా అతిశయించలేదు. కానీ ఎప్పుడు కూడా చాలా హంబుల్గా ఉండటమే నేను గమనించాము. కాబట్టి అందును బట్టి దేవుని స్తుతిస్తున్నాము. దేవుడు తన జీవితంలో చక్కని భార్యని మరికొద్దిసేపట్లో భార్యగా అవ్వబోతుంది. కాబట్టి సుజని సిస్టర్ని కూడా దేవుడు ఏర్పాటు చేసి తగిన సమయంలో వారి ఇరువుని జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమంలోనికి నడిపిస్తున్నందుకు దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఇరువురు కుటుంబాలు కూడా జతపరచబడబోతున్నాయి. కాబట్టి దేవుడు వారి కుటుంబాలలో కూడా గొప్ప కార్యాలు, నెమ్మది, సమాధానము, అండర్స్టాండింగ్ ఇవ్వాలని మనసారా కోరుతూ మరియు నా మాటలు ముగిస్తున్నాను. మన మధ్యలో రత్నబాబు అంకుల్, ఆంటీ కూడా వచ్చున్నారు. వారిని బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుని సేవకులు ఈ ప్రాంతంలో ఉన్నారు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.